శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ, సిఎంఏ. వృషభ రాశి September 1 నుంచి 30 తారీఖు వరకు కూడా వృషభ రాశి వారికి ఈ మన రాశుల ప్రభావం తెలుసుకుందామండి. అంటే గ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉంటుందో. ముఖ్యంగా గురుడు అద్భుతంగా ద్వితీయ భావంలో ఉండడం వల్ల ధనానికి ఎటువంటి పరిస్థితులు ఇబ్బంది పడరు. మీ జాతకాల రీత్యా కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయేమో తప్ప గురుడు ద్వితీయ భావంలో ఉన్న గురుడు చక్కగా సర్వము శుభాలే కలిగిస్తాడు. పిల్లలకు పుట్టేటు చేస్తుంటాడు. ముఖ సంతానం ఉండడానికి అవకాశాలు ఉంటాయి. చదువులో ఆటంకాలు కలగకుండా రాణిస్తారు. పంచమాధిపతికి అయ్యి ఉండి ద్వితీయంలో సెకండ్ భావంలో ఉంటే మగపిల్లలు ఉంటారు ఎక్కువగా, ఇది ఖచ్చితం. సింహరాశి వారికి అలా ఉంటుంది. సరే, అది పక్కన పెడితే గురుడు ద్వితీయ భావంలో ఉండడం వల్ల ఆ దుస్వభావ రాశిలో ఉన్నాడు కాబట్టి గురుడు దిశ అంటే ఉండడం వల్ల మీకు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడరు. కుటుంబంలో వృద్ధి కలుగుతుంటుంది. పైగా సాహిత్య రంగంలో కానీ, కళారంగంలో కానీ, లేకపోతే యాంకరింగ్స్ అంటారు సరే యాంకరింగ్గా కానీ, లేకపోతే గాయని గాయకులు సింగర్స్ కానీ బాగా డెవలప్ అవుతారు. ఖచ్చితంగా బాగుంటుంది. పైగా గురుడు కూడా, మీ గురుడు కూడా ద్వితీయ భావంలో ఉండడం వల్ల చక్కటి భోజనాలు, ఎక్కడికి వెళ్ళండి మీకు కడుపు నిండా భోజనం చేయబెట్టి దగ్గర బయటికి రారు. అలాగే మీకు ఒక సంవత్సరం పాటు ఉంటుందండి. అలాగా ఫైనాన్షియల్గాను, భోజనపరంగాను, అన్ని విధాలుగా సర్వసౌఖ్యంగాను, కంఠధ్వని బాగా మాట్లాడే శక్తిగాను, ఏ విషయంలో తీసుకున్నా చాలా చాలా బాగుంటుంది. ముఖవర్చస్సు పెరుగుతూ ఉంటుంది. అలా కాకుండా మీ ఎప్పుడు ప్రయాణం చేస్తారండి, మీరు దగ్గర ప్రాంత ప్రయాణాలు చేస్తూ ఉంటారు. మీ చెల్లెళ్ళని, తమ్ముళ్ళని, చెల్లెళ్ళని కలుస్తుంటారు ఎక్కువ. సిస్టర్స్ని కలవడము, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి బాగోగులు చూడడము, అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవడము, వాహనాలు కానీ ఆభరణ సౌఖ్యం కానీ అవకాశాలు మీ రాశి వారికి ఉన్నాయి. ఏవైనా రవిబుధులు చూడండి ఎంత బాగున్నారో. చతుర్థ భావంలో రవిబుధులు బుధాదిత్య యోగంలో ఉన్నారు, సూపర్గా ఉన్నారు. అంటే చదువు విషయంలో ఎటువంటి ఆటంకాలు కలగకుండా బ్రహ్మాండంగా ఉంటుంది. రవిబుధులు ఫైనాన్స్ అంటే ఫైనాన్స్ రంగ విద్యలో కూడా మీకు రాణిస్తారు. అంతేకాకుండా ఈ రవిబుధులు ఉన్న కాంబినేషన్ వలన కూడా మీకు వ్యవసాయదారులు అంటారు చూసారా, రైతులు, వాళ్ళకి వ్యవసాయ రంగంలో కూడా అభివృద్ధి అంటే అభిరుచి ఉంటుంది ఎక్కువగా, మీకు అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. అంటే వ్యవసాయ రంగం అంటే బాగా ఇష్టపడతారండి మీరు. అందుకనే కదా రైతులకు బాగా డబ్బులు ఫైనాన్స్ రంగంలో బాగా వస్తూ ఉంటాయి. అలాగే చతుర్థ భావంలో కూడా మీ రాశ్యాధిపతి చతుర్థ భావంలో ఉన్నాడు శుక్రుడు. ఆయన 15వ తారీఖు నుంచి వస్తున్నాడండి. 15వ తారీఖు అంటే ఫోర్త్ భావంలో శుక్రుడు ఉన్న వాళ్ళు చదువులు బాగా ఇస్తాడు. బుధ శుక్రులు చతుర్థ భావం ఉన్నారంటే ఇంక చెప్పక్కర్లా, సంగీతంలో బాగా రాణిస్తారు మీరు. ఎంత కాంబినేషన్ చూసారా. భూములు కొనుగోలు చేస్తుంటారు, వాహనాలు కొనుక్కుంటారు, ఆభరణ యోగం ఉంది. చతుర్థ భావంలో రవి బుధ శుక్రులు కాంబినేషన్ పర్ఫెక్ట్. సినిమా రంగ కళారంగంలో మీరు బాగా బాగా షైన్ అవుతారని చూడండి. మీకు ఆపర్చునిటీస్, అవకాశాలు వచ్చి తీరుతాయి.
ఎంత బాగుందండి ఫోర్త్ భావం. చదువు విషయంలో ఎటువంటి ఆటంకాలు ఉండవు. తల్లిగారి యొక్క ప్రేమాభిమానాలు నిండుగా ఉంటాయి. ఇదే రవి బుధులు మళ్ళీ పంచమ స్థానంలోకి వచ్చేస్తున్నారు. అక్కడ కూడా బుధాదిత్యయోగమే. సెకండ్ హౌస్ లార్డ్ పంచమంలో ఉండి ఎగ్జాల్టేషన్లో ఉన్నాడు. పైగా కుజుడితో కలిసి, అంటే కుజుడితో కలవడం కూడా యాక్చువల్గా బుధ రవులు 15వ తారీఖు చెప్తున్నానండి, 15th నుంచి చెప్తున్నాను. 15th నుంచి 30th వరకు ఎలా ఉంటుందంటే పంచమ స్థానంలో రవి బుధులు ఉండడం వలన సంతానం బాగా పుట్టడానికి అవకాశం ఉంది. అంటే బాబు పాప ఇలా పుత్ర పుత్రిక సంతాన యోగం కలగడానికి అవకాశం ఉందండి. అంతేకాకుండా రవి బుధులు పంచమ స్థానంలో ఉంటే దీర్ఘ ఆయుష్వంతులైనటువంటి పుత్రులు కలుగుతారని మనం ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటాం. అలాగే వాళ్ళు బాగా డబ్బున్న వారు అవుతారని, బాగా నేమ్ అండ్ ఫేమ్ వస్తుందని చెప్పుకుంటూ ఉంటాం. మీ జాతకాలు కూడా చూసుకోండి, పంచమస్థానం రవి బుధులు అంటే ఖచ్చితంగా మీ పిల్లలు బాగా డెవలప్ అవుతారు, పుత్రులు కూడా ఉంటారు మీకు. సరే, అది పక్క పెడదామండి. ఈ రవి బుధుల కాంబినేషన్ వల్ల, బుధుడు ఎగ్జాల్టేషన్ ఉండడం వల్ల ఫైనాన్షియల్గాను చాలా అభివృద్ధి చెందుతారు. అలాగే మంత్రి పదవులు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీకు మాట నేర్పతనం బాగవచ్చు. అంతేకాకుండా శుభకార్యాలు, ధర్మకార్యాలు కూడా ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇలా చెప్పుకుంటే లేకపోతే అద్భుతం అండి. 15వ తారీఖు లోపల మాత్రం ఫస్ట్ 15th వరకు పంచమ స్థానంలో కుజుడికి శని దృష్టి ఉంది. అంటే ఏంటి, సపోజ్ ఒకవేళ నేను ఆడవాళ్ళకి చెప్తున్నానండి, అంటే ప్రెగ్నెన్సీ లేడీస్ చెప్తున్నాను, బహుశా జరగచ్చు జరగకపోవచ్చు. ఎందుకంటే కుజుడు పంచమ స్థానంలో ఉండి శని దృష్టి ఉంటే ప్రెగ్నెన్సీ లేడీస్కి ఏంటంటే ఆపరేషన్ చేయవలసి వస్తుంది. భయపడకండి, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. డాక్టర్సే చెప్తారు మీకు ఇలా ఆపరేషన్ చేస్తే బాగుంటుందమ్మా అని. ఖచ్చితంగా మీరు దానికి అంగీకరిస్తారు. నార్మల్ డెలివరీ కంటే ఆపరేషన్ చేస్తేనే బిడ్డ తల్లి సేఫ్ అని చెప్తారు. ఖచ్చితంగా అలా జరగబోతోంది. నేనేమి దేవుడే కాదండి, జనరల్గా కాంబినేషన్ ప్రకారం చెప్తున్నాను. అది ఎలా ఉందో అలా చెప్తున్నాను అనమాట. కొంతమందికి నిజం అవ్వచ్చు, కొంతమందికి అబద్ధం అవ్వచ్చు, కానీ నిజమే జరుగుతుంది అనుకుంటాను అయితే. ఎందుకంటే శాస్త్రం ఎప్పుడు తప్పు కాదు. లేకపోతే మీ పిల్లలకి చిన్న చిన్న దెబ్బలు తగలడానికి అవకాశం ఉంది. చిన్న చిన్న దెబ్బలు ఆడుతూ ఆడుతూ ఉంటారు, పడిపోతుంటారు, స్పోర్ట్స్ ఆడుతుంటారు, షటిల్ ఆడుతుంటారు, ఏదో వాకింగ్ చేస్తుంటారు, సైకిల్ ఏదో చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా మీకు, వాళ్ళెక్కడ దెబ్బలు తగులుతాయి. చిన్న చిన్న మైనర్ ఆపరేషన్ లేకపోతే బ్లడ్ చిన్నది ఇబ్బంది కలగడానికి అవుతుంది తప్ప మీరేం భయపడాల్సిన అవసరం లేదు. సరేనండి, కుజుడు ఆరో భావంలో కుజుడు 15 నుంచి ఉన్నాడు. పర్ఫెక్ట్, 14 అనుకోండి, 14 నుంచి ఉండడం వలన గురుదృష్టి ఉండడం వలన ఆరో భావం సేఫ్. అంటే ఒకవేళ మీకు లా సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా విజయం సాధిస్తారు. ముఖ్యంగా మీరు శత్రుభయం లేకుండా, రుణ భయాలు లేకుండా, రోగాలు దగ్గర రాకుండా సంపూర్ణ ఆరోగ్యవంతులుగాను ఉండడము, శత్రు భయాలు లేకుండా సేవకాజనం కలిగి ఉండడము ఇవి జరగబోతుంది మీకు. బ్యూటిఫుల్గా ఉంది సార్. ఆరో భావంలో సక్సెస్ ఎక్కువ ఉంటుంది. సపోజ్ మీరు కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, వాటిలో విజయం సాధించడానికి అవకాశం ఉంది. గవర్నమెంట్ జాబుల కోసం మీరు ప్రయత్నిస్తున్నారు, దశమంలో రాహు ఉన్నా, ఆరో భావంలో కుజుడున్నా, దశమంలో గురుడున్నా, కొన్ని కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. అవి వాటి వలన మీకు గవర్నమెంట్ జాబ్ సంబంధించి రావడానికి అవకాశం ఉంది. ఈ కుజుడు వలన కూడా గవర్నమెంట్ సంబంధించిన వ్యవహారాల్లో గాను, రాజకీయ రంగంలో కొద్దిగా పదవులు రావడము, వాళ్ళకి మాటకి విలువ ఉండడము జరుగుతుంటుంది. శుభకార్యాలు బాగా చేస్తారండి. ఎందుకంటే శుభకార్యాలు బాగా చేస్తారు ఎందుకు చెప్తున్నానంటే ఆ కుజుడు గురుదృష్టి ఉంది కాబట్టి శుభకార్యాలు చేయడము, అలాగే మీ పిల్లలు వాళ్ళ సేఫ్గా ఉండడము. అదే మీ పిల్లలు అంటే పిల్లలకు తర్వాత చెప్పుకుందాం. భార్య భర్తల అనురాగ దాంపత్య జీవితం బ్రహ్మాండంగా ఉంది. అదే భాగ్యస్థానానికి కుజుడు చూడడం వల్ల భాగ్యం వృద్ధి అవుతూనే ఉంటుంది మీకు. అంటే ఫారిన్ కంట్రీస్ వెళ్ళడము, విద్య రావడము, మెడిసిన్స్ రీత్యా మెడిసిన్ మీరు మెడికల్ చదువుతున్నారు, మెడిసిన్స్ చదువుతున్నారు, ఎంఎస్ అంటే ఎంబీబీఎస్ అయిపోయింది, ఎంఎస్ కోసం మీరు విదేశాలు వెళ్ళడానికి రెడీ అవుతున్నారు కొంతమంది ఉన్నారు. వాళ్ళకు కూడా నేను చెప్తున్నానండి, భాగ్యస్థానానికి గురు దృష్టి కుజుడు చూడడం వల్ల చక్కగా వాళ్ళకి విద్యలో బాగా రాణిస్తారు, ఫారిన్ కంట్రీస్ వెళ్తారు. బహుశా మీరు తీర్థయాత్రలు కూడా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా దశమస్థానం గురించి చెప్పుకోవాలి, పర్ఫెక్ట్గా చెప్పుకోవాలి, మర్చిపోకుండా చెప్పుకోవాల్సిందంటే రాహు. ఎందుకంటే దశమంలో రాహు కుంభరాశిలో ఉంటే వాళ్ళు డాక్టర్సే. డాక్టర్స్ వృత్తిలో ఖచ్చితంగా మీరు ఉంటారండి, వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. గురుడు కూడా చూస్తున్నాడు కదా, గురుదృష్టి ఉండి రాహుకి దశమంలో ఉన్నారంటే మీరు ఎంబీబీఎస్ అంటే సపోజ్ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత డాక్టర్స్ చేద్దాము అని డాక్టర్స్ కోసం ఎంబీబీఎస్ కోసం మీరు సీట్ అప్లై చేస్తే వస్తుంది. కొంతమంది ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత పీజీ కోసం వెళ్తారు సరే, వాళ్ళకి వస్తుంది. ఇది మీ జాతకాల ప్రకారం చూసుకోవాలి. అసలు డాక్టర్సే చెప్పుకుంటే డాక్టర్స్కే ఏంటంటే బ్రహ్మాండం కదండి. దశమంలో రాహు అంటే వాళ్ళ చక్కటి ఆపరేషన్స్, వాళ్ళ క్లినిక్లు బాగా ఉండడము, గవర్నమెంట్ డాక్టర్స్గా ఉండడము చాలా బాగుంటుంది. దశమస్థానం రాహు వాళ్ళకే కదండి. సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్స్ వస్తాయి, వాళ్ళు బ్రహ్మాండంగా చాలా బాగుంటారు, వాళ్ళు ఆనందంగా ఉంటారు, ఉద్యోగాలు పోవు. మీ వృషభ రాశి వారికి కరెక్ట్ I mean ఏమంటారు, మీరు చేస్తున్న ఉద్యోగాలు ఉంటారు కదా సారా, సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులు ఏం ఉద్యోగాలు పోవడానికి అవకాశాలు తక్కువ, ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఎక్కువ, అది ఉంటుంది మీకు. అది ఇంకా చెప్పుకుంటూ వెళ్తే అద్భుతంగా ఉంటుంది అనుకోండి. రాహు ఉండడం వల్ల ఫ్లైట్స్లు ఎక్కువ తిరుగుతారండి మీరు ఎక్కువగా, మీ ఉద్యోగాల రీత్యా షూటింగ్లు రాహు విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. 10వ భావంలో రాహు ఉండాలంటే సినిమా వాళ్ళకి, కానీ తర్వాత మళ్ళీ టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, ఈ డాక్టర్స్కి, లాయర్స్ అంటారు సార్, ఆ లాయర్స్ అడ్వకేట్స్ వాళ్ళకి సూపర్. ఇలాగా చాలా అద్భుతంగా చెప్పుకుంటే చాలా బాగుందండి. 11వ భావంలో ఉన్నటువంటి శని గొప్ప భూలాభాన్ని కలిగిస్తాడండి. ఆయన గొప్ప ధనవంతుడిగా చేస్తుంటారు. 2.5 సంవత్సరాలు ఉంటుందిగా మీకు, ఆయన ఎప్పుడైనా మీకు అవకాశాలు ఇచ్చేస్తాడు. పైగా రాజపూజ్యుడు అంటే బాగా ఎక్కువగా జనాల చేత మీరు పూజింపడతారు. కొన్ని విద్యలో కొన్ని ఆటంకాలు ఏర్పడడానికి అవకాశం ఉంది. వాహన లాభం కూడా ఉందండి. ముఖ్యంగా మీరు చేస్తున్నటువంటి బిజినెస్ ఉన్నాయి చూసారా, coal, iron, steel, petroleum, oil, వాటిల్లోనూ ఆటోమొబైల్ ఇండస్ట్రీస్, సిమెంట్ పరిశ్రమలు, ఫార్మా, ఖచ్చితంగా ఫార్మా రంగంలో చాలా బాగుంటుంది ఆటోమొబైల్ వారికి. ఈ రాహు శనుల వల్ల వృషభ రాశి వారికి సినిమా రంగంలో బాగా డెవలప్ అవుతారండి. మీ సినిమాలు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. డైరెక్టర్స్ గాను, ప్రొడ్యూసర్స్ గాను, అలాగే యాక్టర్స్ గాను చాలా అద్భుతంగా ఉంటుందండి. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు సుబ్రహ్మణ్యుడు అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం వలన అఖండమైనటువంటి రాజయోగము, ధైర్య సాహసాలు ఎక్కువ ఉంటాయి, విజయం ప్రాప్తిస్తుంది. 12 రాసుల వారికి అండి చిన్నపాటి రెమెడీస్ చేసుకుందాం, చెప్తాను. అది డబ్బులు ఖర్చు బాగోతం ఏం ఉండదు. 12 రాసుల వాళ్ళు చెప్పుకోదగ్గ పూజలు ఏంటయ్యా అంటే, ఈ నెల అంటే సెప్టెంబర్ నెలలో 22వ తారీఖు నుంచి ఆశ్వయుజ మాసం వస్తుంది. ఆశ్వయుజ మాసం అంటే దుర్గా అమ్మవారికి పవర్ ఎక్కువ ఉంటుంది. అంటే 10 రోజులు మనం చేసుకుంటాం. పైగా మనకి ఆశ్వయుజ సెప్టెంబర్ నెలలో కూడా యమధర్మరాజు దంష్ట్రములు అంటారు, కోరలు వస్తుంటాయి. దానివల్ల చాలా మరణాలు సంభవిస్తుంటాయి. అంటే గాలి వలన, పిడుగుపాటు వలన, నీరు వలన, వర్షాల వలన ప్రమాదాలు కలుగుతాయి. సో వీటన్నిటి నుంచి మనం బయటపడాలంటే 12 రాశులు చెప్పదగ్గ అంశం ఏంటంటే దుర్గమ్మవారిని కొలవడమే. దసరా మహోత్సవాలు, అమ్మవారికి చీరలు వస్త్రాలు సమర్పించడం, అమ్మవారికి కుంకుమ పూజలు చేయించుకోవడము, అమ్మవారికి అభిషేకాలు చేయించుకోవడము, అమ్మవారి కనకదుర్గ అమ్మవారికి హోమాలు, చండీ హోమాలు చేయించుకోవడం వలన మొత్తం 12 రాశుల వాళ్ళకి ఏ గ్రహ దోషం ఉన్నా సరే వాటి నుంచి బయటపడిపోతారు. సో ఈ చిన్న రెమెడీ చేయండి. అంతేకాకుండా శివుడికి అభిషేకాలు చేయించుకోవాలి, మర్చిపోకూడదండి. ఏ పూజ చేసినా సరే శివాభిషేకాలు, శివుడే కదండి మనకి, మనల్ని కాపాడేది శివుడే. శివుడికి అభిషేకాలు చేయించుకోండి, అన్ని రంగాలను మీరు ముందంజలో ఉంటారు. సరే, అమ్మవారి పూజలు, శివుడికి అభిషేకాలు చేయించుకుంటూ మనకి వీలుంటే వెంకటేశ్వర ఆరాధన, శనీశ్వరుడికి మనం కాపాడతాడు, శనీశ్వరుడి నుంచి మనం కాపాడతాడు. ఈ మూడు చేయించుకోండి. అవకాశం ఉంటే ఎక్కువగా అమ్మవారిని పూజించండి, సకల శుభాలు పొందుతారు.